ప్రజావాణిలో భాగంగా ప్రజల నుంచి వచ్చిన దరఖాస్తులను సంబంధిత శాఖాధికారులు, తహసీల్దార్లు తమ పరిధిలో విన్నవిని ఉంటేనే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆదేశించారు. సోమవారం ప్రజావాణి హాల్లో ప్రజలు ఇచ్చిన ఫిర్యాదులను అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ సంచిత్ గంగ్వార్, అదనపు కలెక్టర్ రెవెన్యూ ఎస్ తిరుపతిరావుతో కలిసి స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజావాణిలో వచ్చిన దరఖాస్తులను ఎప్పటికప్పుడు పరిష్కరించి ఫిర్యాదుదారునకు ఒక కాపీ పంపిస్తే మరో కాపీని జిల్లా కలెక్టర్కు పంపించవలసిందిగా ఆదేశించారు. అంతేకాకుండా ప్రజల నుంచి సమస్యలపై చాలా దరఖాస్తులు వచ్చాయని, వాటిని ఏ శాఖకు సంబంధించిన ఆ శాఖ వారు సత్వరమే పరిష్కరించాలని ఫిర్యాదుదారులను సోమవారం ఇవ్వాల్సిందిగా ఆదేశించారు. పరిష్కరించేందుకు ఏమైనా సమస్యలుంటే తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఈ రోజు జరిగిన ప్రజావాణి కార్యక్రమం 60 దరఖాస్తులు వచ్చాయని తెలియజేశారు.
చెప్పు యుగంధర్.
ఏం ఆఫీస్లో పనిచేశారు?
శంకర్ చేతులు ఇప్పుడు అయిపోయినవి. తిరుపతి, తిరుపతి.
అంటే వాళ్ళు మీకు ఎంత
వాళ్ళు.
దానికి కూడా.
80 అనుకోండి, 80 3 పట్ట
అంటే ఏమన్నా ఆర్డర్ ఇచ్చిందా?
కాస్ట్ చేసుకుని
ఆర్డర్
అప్పుడు ద్వారా వచ్చి అప్పుడు ఆర్డర్.
రసీదు తీసుకో.